సో మీరు ఎవరైతే చదవగలిగిన వాళ్ళు, ఖాళీగా ఉన్నవారు ఎవరైనా సరే అండి నాతో ఏకీభవించవచ్చు. పరిశుద్ధ గ్రంథం నుంచి మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం అండి. వాక్యం చదవకముందు చిన్న ప్రార్థన చేసుకుందాము, దేవుడు మనతో మాట్లాడలాగున. దీపావళి సందర్భంగా చుట్టుపక్కల చాలా శబ్దాలు వినిపిస్తుండొచ్చు మీకు. దయచేసి వాటిపైన దృష్టించకుండా నేను చదివే వాక్యం పైన మీ దృష్టించాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ వేడుకుంటున్నానండి. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం అండి. రెండో ప్రార్థన చేసుకుందామండి, చిన్న ప్రార్థన. ప్రేమగల తండ్రి, మాతృ మా తండ్రి, జీవుల తండ్రి, జీవాధిపతి నీకు చెల్లిస్తున్నాం ప్రభా. తండ్రి, ఈ దినం ఉదయం నుంచి ఇక్కడ కాపాడు సజీకులుంచు. ఈ రాత్రికాశంలో ప్రభా అనుదిన భాగం చదవడానికి నువ్వు ఇచ్చిన కృపను బట్టి కూడా కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం నా తండ్రి. నీ చిత్తమైతే ఒక టైమింగ్ ప్రకారంగా తండ్రి చదువుకొని ప్రభా ఈ యొక్క తన యూట్యూబ్ ఛానల్ని కొనసాగించే కృపను నాకు అనుగ్రహించమని కోరుచుంటున్నాను యేసయ్య. తండ్రి, నాకు కుదిరిన సందర్భాలలో నేను చదవడానికి వీలవుతుంది. ఒక టైమింగ్ అనేది నేను పెట్టుకోలేకపోతున్నాను. దయతో నన్ను మన్నించు, క్షమించు తండ్రి. నన్ను క్షమించావని నమ్ముచున్న కృపగల దేవుడో ప్రభా, క్షమించు. ముఖ్యంగా తండ్రి ప్రభా, ఇప్పుడు నీ వాక్యం చదువుతుండగా నీ స్వరం వినగల మనోనేత్రాలు ప్రభా అనుగ్రహించండి. ఏదైతే మాతో మాట్లాడుతున్నావో అది మాకు మాకున్న సమస్యలకు కానీ, మాకున్న ప్రశ్నలకి కానీ, ప్రతిదానికి ఒక జవాబును మీ దగ్గర నుంచి మేము పొందుతామని దృఢ నిశ్చయంతో ప్రభా నీ వాక్యాన్ని చదువుతుండగా తండ్రి ప్రభా మా మనోనేత్రాలు కూడా తెరచేయండి. అపవాది తెచ్చే తలంపుల నుంచి కానీ తండ్రి హృదయ కాఠిన్యత నుంచి కూడా ప్రభా మమ్మల్ని తప్పించండి. నీ వాక్యం పైన దృష్టి ఉంచి మనసుంచి తండ్రి నీ వాక్యాన్ని ప్రభా మేము శ్రద్ధగా తండ్రి భక్తితో భయముతో ప్రభా నీ వాక్యంలో ఉన్న ప్రతి ఒక్క మర్మం గ్రహింపగల మనస్సును నాకు మాకు అందరికీ అనుగ్రహించమని కోర్చు నీకే మహిమాఘనత ప్రభావం చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం అండి. ఉదయమైనప్పుడు ప్రధాన యాజకులను ప్రజల పెద్దలందరూ యేసును చంపవలెనని ఆయనకు విరోధముగా ఆలోచన చేసి ఆయనను బంధించి తీసుకుని పోయి అధిపతి అయిన పొంతి పిలాతునకు అప్పగించిరి. అప్పుడు ఆయనను అప్పగించిన యూదా ఆయనకు శిక్ష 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 విధింపబడక చూచి పశ్చాత్తాపడి ఆ ముప్పది వెండి నాణెములు ప్రధాన యూదులకు పెద్దల యొద్దకును మరలా తెచ్చి, నేను నిరపరాధ నిరపరాధ రక్తమును అప్పగించి పాపం చేసితినని చెప్పెను. వారు దానితో మాకేమి, నీవేమి నువ్వే చూచుకొనుమని చెప్పగా అతడు ఆ వెండి నాణెములు దేవాలయంలో పారవేసి పొయ్యి ఉరిపెట్టుకొనెను. ప్రధాన యాజకులు ఆ వెండి నాణెములు తీసుకొని ఇవి రక్త క్రయధనమును గనుక వీటిని కానుక పెట్టెలో వే వేయదగినవని చెప్పుకొనిరి. కాబట్టి వారు ఆలోచన చేసి వాటినిచ్చి వాటినిచ్చి పరదేశులను పాతిపెట్టుకు కుమ్మరి వాని పొలమును కొనిరి. అందువలన నేటి వరకు ఆ పొలము రక్తపు పొలం అనబడుచున్నది. అప్పుడు విలువ కట్టబడవానిని అనగా ఇశ్రాయేలులో కొందరు విలువ కట్టిన వాని క్రయధనమైన ముప్పది వెండి నాణెములు తీసుకొని ప్రభువు నాకు నియమించిన ప్రకారము వాటిని కుమ్మరి వాని పొలమున కిచ్చిరి అని ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా చెప్పబడిన మాట నెరవేరెను. యేసు అధిపతి ఎదుట నిలిచెను. అప్పుడు అధిపతి, యూదుల రాజువు నీవేనా అని ఆయన అడగగా, యేసు అతన్ని చూచి, నీవన్నట్లే అనెను. ప్రధాన యాజకులను పెద్దలను ఆయన మీద నేరం మోపినప్పుడు ఆయన ప్రత్యుత్తరమేమీ ఇయ్యలేదు. కాబట్టి పిలా పిలాతు, నీ మీద వీరన్ని నేరములు మోపుచున్నారే, నీవు వినలేదా అని ఆయన అడిగెను. అయితే ఆయన ఒక్క మాటైనను అతనికి ఉత్తరం ఇయ్యలేదు గనక అధిపతి మిక్కిలి ఆశ్చర్యపడెను. జనులు కోరుకున్న ఒక ఖైదీని పండుగలోని విడుదల చేయుట అధిపతికి వాడుక. ఆ కాలమందు బరబ్బా అను ప్రసిద్ధుడైన ఒక ఖైదీ చెరసాలలో ఉండెను. కాబట్టి జనులు కూడి వచ్చినప్పుడు పిలాతు, నేను ఎవనిని విడుదల చేయవలెనని మీరు కోరుచున్నారు? బరబ్బానా లేక క్రీస్తు అనబడిన యేసునా అని వారిని అడిగెను. ఏలయనగా వారు అసూయ చేత ఆయనను అప్పగించిర అప్పగించిరని అతడు ఎరిగి ఉండెను. అతడు న్యాయపీఠం మీద కూర్చుండినప్పుడు అతని భార్య, నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు, ఈ ప్రొద్దున ఆయన గూర్చి నేను కలలో మిక్కిలి బాధపడితినని అతని యొద్దకు వర్తమానం పంపెను. ప్రధాన యాజకులను పెద్దలను బరబ్బాను విడిపించమని అడుగుటకును యేసును సంహరించుటకును జనసమూహములను ప్రేరేపించిరి. అధిపతి, ఈ ఇద్దరిలో నేను ఎవరిని విడుదల విడుదల చేయవలనని మీరు కోరుచున్నారని వారిని అడగగా వారు బరబ్బానే అనిరి. అందుకు పిలాతు, అలాగైతే క్రీస్తు అనబడిన యేసును ఏమి చేతుమని వారిని అడగగా, సిలువ వేయమని అందరూ చెప్పిరి. అధిపతి, ఎందుకు ఇతడు ఏ దుష్కారం చేసెనని అడగగా వారు సిలువ వేయమని మరి ఎక్కువగా కేకలు వేసిరి. పిలాతు అల్లరి ఎక్కువగుచున్నదే గాని తన వలన ప్రయోజనమేమీ లేదని గ్రహించి నీళ్లు తీసుకొని జనసమూహం ఎదుట చేతులు కడుక్కొని, ఈ నీతిమంతుని రక్తము గూర్చి నేను నిరపరాధిని, మీరే చూచుకొనుడని చెప్పెను. అందుకు ప్రజలందరూ, వాని రక్తము మా మీద మా పిల్లల మీద ఉండక ఉండగా ఉండగానిరి. అప్పుడతడు వారు కోరినట్లు బరబ్బాను వారికి విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయని అప్పగించెను. అప్పుడు అధిపతి అయిన సైని అధిపతి యొక్క సైనికులు యేసును అధికార మందిరంలోకి తీసుకుని పోయి ఆయన యొద్ద సైనికులందరినీ సమకూర్చిరి. వారు ఆయన వస్త్రమును తీసివేసి ఆయనకు ఎర్రని అంగి తొడిగించి ముళ్ళ కిరీటము అల్లి ఆయన తలకు పెట్టి ఒక రెల్లు ఆయన కుడి చేతిలో నుంచి ఆయన ఎదుట మోకాలుంచి, యూదుల రాజా నీకు శుభమని ఆయనను అపహసించిరి అపహసించి ఆయన మీద ఉమ్మివేసి ఆ రెల్లు తీసుకుని దానిలో ఆయన తల మీద కొట్టిరి. ఆయనను అపహసించిన తర్వాత ఆయన మీదున్న అంగిని తీసి తీసివేసి ఆయన వస్త్రములను ఆయన వస్త్రముల వస్త్రములు ఆయనకు తొడిగించి సిలువ వేయబ వేయుటకు ఆయన తీసుకుని పోయిరి.
వారు ఎల్లుచుండగా కురేనీయుడైన సీమోను ఒకడు కనబడగా ఆయన సిలువ వేయుటకు మోయుటకు అతని బలవంతం చేసిరి. వారు కస్ కపాల స్థలమను అర్థమిచ్చు గొల్గొతా అనబడిన చోటికి వచ్చి చేదు కలిపిన ద్రాక్షరసము ఆయనకు త్రాగనిచ్చిరి గాని ఆయన దాని రుచి చూడ చూచి త్రాగనొల్లకపోయెను. వారు ఆయనను సిలువ వేసిన పిమ్మట చీట్లు వేసి ఆయన వస్తువులను పంచుకొనిరి. అంతటా వారు అక్కడ కూర్చుండి ఆయనకు కావలి ఉండి ఉండిరి. ఇతడు యూదుల రాజైన యేసు అని ఆయన మీద మోపబడిన నేరము వ్రాసి ఆయన తలము పైగా ఉంచిరి. మరియు కుడివైపున ఒకడును ఎడమవైపున ఒకడును ఇద్దరు బందిపోటులు దొంగలు ఆయనతో కూడా సిలువ వేయబడిరి. ఆ మార్గమున వెళ్ళుచుండిన వారు తలలూచుచు, దేవాలయము పడగొట్టి మూడు దినములలో కట్టువాడా, నిన్ను నువ్వే రక్షించుకొనుము, నీవు దేవుని కుమారుడవైతే సిలువ మీద నుండి దిగుమని చెప్పుచు ఆయనను దూషించిరి. అలాగైతే శాస్త్రులు, పెద్దలను, ప్రధాన యాజకులు కూడా ఆయనను అపహసించుచు, వీడు ఇతరులను రక్షించెను, తన్ను తాను రక్షించుకొనలేడు. ఇశ్రాయేలు రాజు గదా, ఇప్పుడు సిలువ మీద నుండి దిగిన యెడల వాని నమ్ముదుము. వాడు దేవు దేవుని యందు విశ్వాసముంచెను, నేను దేవుని కుమారుడని చెప్పెను కనుక ఆయనకిష్టమైతే ఆయన ఇప్పుడు వాని తప్పించునని చెప్పిరి. ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలును అలాగే ఆయనను నిందించిరి. మధ్యాహ్నం మూదు మొదలుకొని మూడు గంటలకు ఆ దేశమంతటా చీకటి కమ్మెను. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తా అని బిగ్గరగా కేకవేసెను. ఆ మాటకు నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. అక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు మాట విని, ఇతడు ఏలీయాను పిలుచుచున్నాడనిరి. వెంటనే వారిలో ఒకడు పరిగెత్తుకుని పోయి స్పంజి తీసుకొని చిరకాల్లో ముంచి రెల్లున తగిలించి ఆయనకు త్రాగనిచ్చెను. తక్కిన వారు ఊరకుండుడి, ఏలీయాని రక్షింపవచ్చునేమో చూతుమనిరి. యేసు మరలా బిగ్గరగా కేకవేసి ప్రాణం విడిచెను. అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింది వరకు రెండుగా చీలిగెను. భూమి వణకెను, బండలు బద్దలాయెను, సమాధులు తెరవబడెను. నిద్రించిన అనేకులు మంది పరిశుద్ధుల శరీరములు లేచెను. వారు సమాధుల నుండి బయటికి వచ్చి ఆయన లేచిన తరువాత పరిశుద్ధ పట్టణంలో ప్రవేశించి అనేకులకు అగుపడిరి. శతాధిపతియు అతనితో కూడా యేసునకు కావలి ఉన్నవారును భూకంపమును జరిగిన కార్యములన్నీ చూచి మిక్కిలి భయపడి, నిజంగా ఈయన దేవుని కుమారుడని చెప్పుకొనిరి. యేసునకు ఉపకారము ఉపచారము చేయుచు గలిలయ నుండి ఆయనను వెంబడించిన అనేక మంది స్త్రీలు అక్కడ దూరం నుండి చూచుచుండిరి. వారిలో మగ్దలేని మరియయు, యాకోబు, మోషే మోసే అనే వారి తల్లి అయిన మరియయు జెబెదయి కుమారులు తల్లియు ఉండిరి. యేసు శిష్యుడగు శిష్యుడుగానున్న అరిమతయియ యోసేపు అను ఒక ధనవంతుడు సాయంకాలమన్నప్పుడు వచ్చి పిలాతు నొద్దకు వెళ్ళి యేసు దేల దేహమునకు తమకిమ్మని అడగగా, పిలాతు దాన్ని దాన్ని అప్పగించి నాకు ఆజ్ఞాపించెను. యోసేపు ఆ దేహమును తీసుకొని శుభ్రమైన నారబట్టలతో చుట్టి తాను రాతిలో తొలిపించుకున్న క్రొత్త సమాధిలో దాన్ని ఉంచి తాను రాతి రాతిలో తొలిపించుకున్న క్రొత్త సమాధిలో దాన్ని ఉంచి సమాధి ద్వారమునకు పెద్ద రాయి పొర్లించి వెళ్ళిపోయెను. మగ్దలేని మరియయు వేరొక మరియయు అక్కడనే సమాధికి ఎదురుగా కూర్చి ఉండిరి కూర్చుండి ఉండిరి. మరునాడు అనగా సిద్ధపరచు దినమునకు మరుసటి దినమున ప్రధాన యాజకులను పరిసయ్యులను పిలాతు నొద్దకు కూడివచ్చి, అయ్యా, ఆ వంచకుడు సజీవుడై ఉన్నప్పుడు మూడు దినములైన తర్వాత నేను లేతునని చెప్పినది మాకు జ్ఞాపకమున్నది. కాబట్టి మూడో దినం వరకు సమాధిని భద్రం చేయని ఆజ్ఞాపించుము. వాని శిష్యులు వచ్చి వాని ఎత్తుకొని పోయి ఆయన మృతుల నుండి లేచినని ప్రజలతో చెప్పుదురేమో. అప్పుడు మొదటి వం వంచన కంటే కడపటి వంచన మరీ చెడ్డదై ఉండునని చెప్పిరి. అందుకు పిలాతు, కావలివారు ఉన్నారు కదా, మీరు వెళ్ళి మీ చేతనైనంత మట్టుకు సమాధిని భద్రం చేయుడని వారితో చెప్పెను. వారు వెళ్ళి కావలి వారిని కూడా ఉంచుకొని రాత్రికి ముద్ర వేసి సమాధిని భద్రం చేసిరి. దేవుడిచ్చిన వాక్యం దీవించబడును గాక.